నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరికి వరద ఉధృతి పెరుగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు Dowleswaram Barrage వద్ద వరద క్రమేపీ పెరుగుతుంది. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద నీటి మట్టం తొమ్మిది అడుగులకు చేరుకుంది. ఐదు లక్షల క్యూసెక్కుల మిగులు జలాలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఎగువ ప్రాంతాలతో పాటు గోదావరి పరివాహక ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. గోదావరి వరదలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Dowleswaram Barrage దగ్గర గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరుగుతున్నది. ప్రస్తుతం ఇక్కడ ఐదు లక్షల కుసికల నీటిని సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతున్నది. ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న భారీ వరద నీటినంతా కూడా మొత్తం బ్యారేజీకి సంబంధించిన ధవళేశ్వరం నుంచి విజయేశ్వరం వరకు ఉన్న నూట నూట డెబ్బై ఐదు గేట్లను కూడా రెండు మీటర్ల ఎత్తు వరకు కూడా ఎత్తివేయడం జరిగింది. దీంతో ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న వరద నీటిని అంతటినీ కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఐదు లక్షల కుసికల నీటిని సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతున్నది. బ్యారేజ్ దగ్గర ప్రస్తుతం తొమ్మిది అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగడం జరుగుతుంది. అయితే ఇక్కడ గోదావరి మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎగువ ప్రాంతాల్లోని గోదావరి వరద నీటి మట్టాలు పెరగడంతో ఇక్కడ కూడా గోదావరి వరద నీటి మట్టాలు మరింత పెరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ పది లక్షల కుసికల నీటిని సముద్రంలోకి విడుదల చేసినట్లయితే ఇక్కడ మొదటి ప్రమా ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు పదకొండు పాయింట్ ఏడు ఐదు అడుగులకు గోదావరి వరద నీటి మట్టం చేరుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు చూసినట్లయితే ఒక పక్కన వర్షాలతో పాటు వర్షాలు భారీగా కురవడంతో ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న వరద నీరు కారణంగా ఈ మొదటి ప్రమాద హెచ్చరిక చేరే అవకాశం ఉన్నదని చెప్పేసి అధికారులు అంచనా వేయడం జరుగుతున్నది. ఇప్పటికే అధికారులంతా కూడా పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. అలాగే లంక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. మరో పక్కన రెవెన్యూ జిల్లా కలెక్టరేట్తో పాటు రెవెన్యూ డివిజన్ కార్యాలయాల్లోని మండల కేంద్రాల్లోని కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి ప్రజలకు తగిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతున్నది. ఇక్కడ ధవళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి వరద సమాచారాన్ని, అంటే ఎగువ ప్రాంతాల్లోంచి ఎంత నీరు వస్తుంది, ఎలాగా ఉన్నది సమాచారం, పరిస్థితి ఏంటి అనేది కూడా అందించడం జరుగుతున్నది. వైనతేయి, గౌతమి, ఉత్తర గౌతమి ఉపనదులు కూడా వంశధార ఈ ఉపనదులు కూడా అన్నీ కూడా పొంగి పొరలడం జరుగుతున్నది. దీంతో గోదావరి వరద నీటి మట్టం కూడా అక్కడ పెరగడం జరుగుతున్నది. కోనసీమ జిల్లాలోని నాలుగు మా గ్రామాలకు సంబంధించిన గంటి పెద్దపూడి దగ్గర గోదావరి వరద గోదావరి వరద నీటి మట్టం పెరగడంతో అక్కడ నాలుగు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినాయి. అక్కడ ప్రస్తుతం పడవల పైన అక్కడ ప్రయాణాలు కొనసాగడం జరుగుతున్నది. శబరి నది కూడా పొంగి పొరలడంతో కూనవరం దగ్గర గోదావరి మరింత వరద నీరంతా కూడా పైకి రావడం జరుగుతున్నది. ఇప్పటికే వర్షాలకి అక్కడ ఆ ప్రాంతాలన్నింటిలోని కూడా ఏజెన్సీ గ్రామాల్లోని యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. అలాగే దిగువన ఉన్న రంపచోడవరంలోని కూడా చూస్తే అక్కడ కూడా యా అక్కడ కూడా మరొక యాభై గ్రామాలకు వరకు కూడా దేవీపట్నం మండలంలో కానీ రంపచోడవరం, మా వైరామవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో కూడా మరొక యాభై గ్రామాలకు అక్కడ రాకపోకలు నిలిచిపోయింది జరిగింది. దీంతో తీవ్ర ముప్పు వాటిల్లే ప్రమాదం ఉన్నదని చెప్పడం దీంతో అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి వాటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. గోదావరి వరద నీటి ప్రవాహం పెరుగుతున్న కారణంగా, వాగులు వంకలు కూడా పొంగుతున్న కారణంగా మరో పక్కన ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రజలు కూడా అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచించడం జరుగుతుంది. కెమెరామ్యాన్ ఈశ్వర్తో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.